ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించినాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. 40వ సంకీర్తన 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, మీరు దేవుని కొరకు సహనముతో కనిపెట్టుకొని ఉన్నప్పుడు ఆయన మీ ప్రార్థనలను ఆలకిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవిత భాగస్వామి కొరకు, సంతానము కొరకు, లేక కోర్టు కేసులో విడుదల కొరకు మీరు ఎంతో కాలముగా ప్రార్థిస్తూ ఉండి ఉండవచ్చును. ఎంతో కాలము నిరీక్షణతో మీ వ్యక్తిగత జీవితంలో దేవుని సహవాసము కొరకు మీరు కనిపెట్టుకొని ఉండవచ్చును. అయితే నిరుత్సాహపడకండి. ఏదో అద్భుతము జరుగుతుందని కోరుచు మీరు ఎంతో కాలము పాటు దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉన్నారా? మీ సమస్యకు ముగింపు చూడలేక మీ హృదయంలో బాధపడుతున్నారా? అయితే బైబిల్ ఇలా సెలవిచ్చినది, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీ కన్నీళ్లు దేవుని సన్నిధిలో లెక్కించబడి ఉన్నాయి. ఆయన మిమ్మల్ని ఎన్నటికీ మరిచిపోడు. కనుకనే మీ జీవితంలో మీరెదుర్కొంటున్న సమస్యలను చూసి నిరాశపడవద్దు. మీ బాధలు మరియు దుఃఖ దినములు సమాప్తములగుతాయి. ఆయన మీ వేదనలను చూస్తున్న దేవుడు కాబట్టి ఈ రాత్రి ఆయన తన దయగల హస్తములతో శాంతి తీరానికి మీరు చేరుకోవడానికి ఆయన మిమ్మల్ని పైకి లేవనెత్తుతాడు. ఒకవేళ మీరు నేను అనుభవించిన దుఃఖము ద్వారా నేను అలసిపోయాను, ప్రతి రాత్రి నా కన్నీళ్లతో నా మంచమును నింపుచున్నాను, నా కన్నీళ్ల ద్వారా నా పడకను తెలియజేయుచున్నాను అని మీరు తలంచున్నారా? అయితే ప్రియులారా, మీకు సంతోషకరమైన దినములు సమీపముగా ఉన్నవని మర్చిపోకండి. మీరు కూడా పాడేటప్పుడు యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను అన్న వచనము ప్రకారము మీరు ప్రస్తుతము ఎదుర్కొంటున్న పోరాటాలు మీ మనస్సును ఆక్రమించుకొనియవద్దు. దేవుని వాగ్దానాలతో మీ హృదయాన్ని మరియు మీ మనస్సును నింపుకొనండి. మీ సమస్యల మధ్యలో మీరు యేసును గట్టిగా పట్టుకొని ఆయన సన్నిధిలో సహనముతో కనిపెట్టుకొని ఉండండి. అప్పుడు ఆయన ఎన్నటికీ మిమ్మల్ని మరవడు, విడిచిపెట్టడు. సమృద్ధిగా ఆనందము మరియు శాంతి మీ స్వంతమవుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ ఒత్తిడిలన్నిటికంటేనూ మీ తలను పైకెత్తి మిమ్మల్ని ఆదరిస్తాడు. మీ పాదాలను ఉన్నత స్థానములకు ఎక్కించి విజయ మార్గము వైపు మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రభు కొరకు కనిపెట్టుకుని వారు తమ బలాన్ని పునరుద్ధరిస్తారు అన్న వచనము ప్రకారము ప్రియులారా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అన్న మాటల ప్రకారము మీ భర్త, పిల్లలు త్రాగుబోతులుగాను దుర్వ్యసనాలకు బానిసై మిమ్మల్ని బాధించవచ్చును. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మీరు వారి పట్ల ప్రేమ కలిగి దేవుని సన్నిధిలో సహనముతో కనిపెట్టుకొని ఉంటూ ఆయనకు మొరపెట్టినట్లయితే నిశ్చయముగా ఈ రాత్రి దేవుడు మీ మొరను ఆలకించి మీ ప్రియులగు వారి పట్ల మార్పును కలిగించి వారిని నూతన సృష్టిగా రూపాంతరపరిచి మిమ్మల్ని మరి కుటుంబాన్ని దేవుడు ఈ రాత్రి అపరిమితముగా ఆశీర్వదించి ఆయన కృపలో భద్రపరుచుకుంటాడు. కాబట్టి అటు రీతిగా మన హృదయాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తి కలిగిన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దివ గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను మీ కృపలో భద్రపరిచి మిమ్మను స్తుతించుటకు మా జీవితంలో మీరు మాకు దయచేసిన ఈ గొప్ప సమయమును బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించున్నాం. అయ్యా, ఈ రాత్రి మాకిచ్చిన ప్రత్యేక సందేశము నిమిత్తమును మరియు నీవు మాతో మాట్లాడిన గొప్ప మాటలను బట్టి నీకు వందనములను చెల్లించినాం. అయ్యా, మేము, మా పిల్లలు మరియు భర్త, భార్య మార్పు పట్ల ఈ రాత్రి భారముతో ప్రార్థించే వారినిగా మమ్మల్ని మార్చుము. అయ్యా, మేము అనేకులకు దీవెనకరముగా ఉండునట్లు నీ సేవా పరిచర్యలో మమ్మల్ని బలముగా వాడుకొనుము. దేవ, దుఃఖములో ఉన్న మేము నీ కొరకు కనిపెట్టుకొని ఉంటూ సహనముతో ఎదురుచూసి నీలో ఉన్న నూతన బలమును పొందునట్లుగా చేయము. అయ్యా, దుఃఖములో ఉన్న మా జీవితాలలో నీ యొక్క ఆనందాన్ని దయచేయము. మనుషులను నమ్ముకొనకుండా ఎటువంటి సమయంలోనైనను నిన్నే నమ్ముకొని నిన్నే హత్తుకొని జీవించున్నట్లు అటువంటి కృపను మాకు అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.